ముఖ్యమంత్రిని ఈ రోజు అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడిని ఈయన ఏమైనా గాడిదలు కాస్తున్నాడా, లేకపోతే 420 కేసులు పెట్టి బొక్కలు దోయాలన్నమాట. గాడిదలు కాసేది ఏంది? రాష్ట్ర ప్రజలు 164 సీట్లు ఇచ్చి, 164 సీట్లు ఇచ్చి మీరు మమ్మల్ని కావలా కాయండి, మమ్మల్ని పరిపాలించండి అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు మీరు గాడిదలు కాస్తున్నారా అంటే ఎవరు? ప్రజల్ని కాచేటువంటి నాయకుడిని, పరిపాలించేటువంటి నాయకుడిని గాడిదలు కాస్తున్నారంటే అంటే ప్రజల్ని దేనితోటి పోలుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి?
Yeah
ఇంకా బుద్ధిరా? ఇంకా ఒక మాట చెప్పాలంటే ఒక గాడిదని 11 మంది కాస్తున్నారు అనాలి. అంటే మేము ఊరుకోం. కొంతమంది సాఫ్ట్ గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో కానీ మేము ఊరుకోం.
yeah
నువ్వు ప్రజల్ని కాపలా కాస్తున్నటువంటి సేవకుడైన చంద్రబాబు నాయుడు గారిని గాడిదలు కాస్తున్నాడా అని అంటే ప్రజల్ని నువ్వు అన్నట్టు లెక్క.
yeah
నువ్వు మాట అన్నావు కాబట్టి మేము కూడా అనగలుగుతాం. ఒక గాడిదని 11 మంది ఎమ్మెల్యేలు కాపలా కాస్తున్నారని మేము మాట్లాడగలుగుతాం.
yeah
ఏమి పిచ్చి ప్రెస్ మీట్. ఆ పిచ్చి ప్రెస్ మీట్ పెట్టడం వల్ల అనేకమైనటువంటి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు, సంక్షేమానికి సంబంధించినటువంటి విషయాలు, రైతులకు మేలు చేస్తున్నటువంటి విషయాలు, పోలవరాన్ని పూర్తి టార్గెట్ పెట్టుకొని పూర్తి చేసేటువంటి విషయాలు, అమరావతి రాజధానిని నిర్మించడం కానీ, గజెట్ తీసుకురావడం కానీ, భవిష్యత్తులో దానికి ప్రమాదం లేకుండా చేసేటువంటి విషయాలన్నీ కూడా పక్కదారి పట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
yeah sir.